Good evening అండి. Do or die నెట్వర్క్స్కి అందరికీ స్వాగతం. Do or die నెట్వర్క్స్లో మనకు do or die channel ఉంటుంది, do or die dot co dot in అనే వెబ్సైట్ ఉంటుంది, అండ్ balaji chirraboina app ఉంటుంది. Do or die channel కూడా మీకు తెలిసినటువంటి విషయమే. సో మీకు అన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనం ఒక అప్డేట్ ఇన్ఫో ఏంటి అని అంటే T G group two and group three నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అప్డేట్ ఇన్ఫో అయితే తీసుకున్నాం. నెక్స్ట్ నోటిఫికేషన్లు అనఫిషియల్గా మనకు అందుతున్న సమాచారం ఖచ్చితంగా అనుకున్నటువంటి టైంకు రావడానికి అవకాశం ఉంది. So T G group two and group త్రీలో ఏదైతే ఉన్నదో గ్రూప్ ఫోర్ని గ్రూప్ త్రీలో కొలాబరేట్ చేయడం, అదేవిధంగా గ్రూప్ టూలో ఎఫ్ఆర్ఓ ఉండడం. సో ఇది ఒక పెద్ద అవకాశం. గ్రూప్ టూలో ఎఫ్ఆర్ఓ వేకెన్సీస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో అంతకంటే ముందుగా మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే balaji chirraboina app నందు కొత్త అభ్యర్థులు కానీ పాత అభ్యర్థులకు కానీ మన ఉద్యమ చరిత్ర క్లాసెస్ మీకు తెలుసు, ఎక్సలెంట్ ఉంటాయి. వన్ థర్టీ ప్లస్ మీకు వచ్చే విధంగా వింటే వింటే చాలు, ఏ పుస్తకం చదవ చదవాల్సినటువంటి అవసరం లేదు. అది విన్నటువంటి అభ్యర్థులను కూడా మీరు అడగండి. సో ఇంకొకటి ఏంటంటే ఇవాళ నిన్న యాక్చువల్గా కృష్ణాష్టమి సందర్భంగా మేము ఆఫరు ఇచ్చినాం, బట్ మీకు చెప్పలేదు, వీడియో చేయలేదు. ఇప్పటి నుంచి మిడ్ నైట్ వరకు, ఇప్పుడు ఈవినింగ్ వీడియో కాబట్టి మిడ్ నైట్ వరకు మీకు ఆఫర్ ఉంటుంది, తీసుకునే ప్రయత్నం చేయండి. ఇండియన్ పాలిటీ ఉద్యమ చరిత్ర ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఎకానమీలో కూడా ఆఫర్ ఉంటుంది. అంతేకాకుండా group one mains course sir, చాలా సీనియర్ ఫ్యాకల్టీస్తో మన balaji chirraboina యాప్లో గ్రూప్ వన్ మెయిన్స్ కోర్స్ని మనం లాంచ్ చేసినాం. చాలా చాలా అద్భుతమైనటువంటి కోర్సు, వాళ్ళే టాప్ ఫ్యాకల్టీస్, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అయితే గ్రూప్ టూ విషయానికి వస్తే ఫస్ట్ గ్రూప్ టూలో ఈసారి ఎఫ్ఆర్ఓ జాబ్లు ఉండే అవకాశం ఉంది. Almost all two thousand sixteen ఆ టైంలో అనుకుంటా ఎఫ్ఆర్ఓ నోటిఫికేషన్ వచ్చింది, లాస్ట్ నోటిఫికేషన్. అప్పుడు మనం దానికి అనాలిసిస్ కూడా చేసినాం, ఏది ఎఫ్ఆర్ఓ నోటిఫికేషన్ కట్ ఆఫ్ని.
ఈరోజు చేయడం జరుగుతుంది.
అప్పుడు మనం స్టార్టింగ్ లాంచ్ అయ్యి అప్పుడు ఒక ఐదు ఆరు నెలలు అయింది.
జిఎస్ పేపరు మంచి ప్రిపరేషన్లో ఉండి ప్రిపేర్ అయిన అభ్యర్థులకు ఒక అద్భుతమైన వరం చెప్పుకోవాల్సిందే ఈ జిఎస్ పేపర్ని. ఏదో గతంలో మాదిరిగా group two GS paper
so అంటే అప్పట్లో ఎఫ్ఆర్ఓకి సంబంధించింది సార్ ఇది.
ఉన్నటువంటి సెకండ్ పేపర్.
అప్పట్లో మనం ఎఫ్ఆర్ఓ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చేసినాం, దాదాపు సెవెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. సో ఇప్పుడు ఆ ఎఫ్ఆర్ఓ జాబ్ని దాన్ని మేము అప్పట్లో ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగంగా భావించేది, దాన్ని మరి ఇప్పుడు ఆ గ్రూప్ టూకి తీసుకొచ్చి కొలాబరేట్ చేసింది. బహుశా గ్రూప్ టూలో వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఎఫ్ఆర్ఓని తీసుకొచ్చి గ్రూప్ టూలో ఇంక్లూడ్ చేశారు కాబట్టి మీకు రేపు ఎఫ్ఆర్ఓ వేకెన్సీస్ అయినా మీకు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. అనేక వర్గాలకి రోస్టర్ కూడా పడే అవకాశం ఉంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఒక గొప్ప అవకాశం గ్రూప్ టూ అనేది. tgpsc group టూలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల చేర్పు అని ఒక వ్యాసం రాసినాం. మనం వెబ్సైట్ని ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండండి sir. Do or die dot co dot in అనే వెబ్సైట్ మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో దాంట్లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల చేర్పుతో గ్రూప్ టూ ఖాళీలు ఎక్కువగా కనిపించే అవకాశం ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఎందుకనంటే రెండు వేల పదిహేడులో లాస్ట్ నోటిఫికేషన్ పూర్తి అయినట్లుగా కొంతమంది సీనియర్ అభ్యర్థులు చెప్పడం జరుగుతుంది.
సో దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో మే ట్వంటీ ఫైవ్ మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది tgpsc group two రెండు వేల ఇరవై ఐదు. ఇక అక్టోబర్ ట్వంటీ ఫైవ్ ఎగ్జామినేషన్ ఉండే అవకాశం ఉంది. గ్రూప్ టూ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఎగ్జా నోటిఫికేషన్ ఏమో మేలో రా రానుంది, అక్టోబర్లోనేమో ఎగ్జామ్ ఉండనుంది. ఇది మంచి అవకాశం కొత్త అభ్యర్థులకు. పాత వాళ్ళకు కూడా మరి అప్పటిలోపు మనం ఒక ఏజ్ ఏమన్నా అటు ఇటుగా సడలింపు ఉంటే కూడా మీరు రిక్వెస్ట్ చేసి అడగొచ్చు. సో ఆ ప్రయత్నంగా మమ్మల్ని ఏమైనా రిక్వెస్ట్ చేయమన్నా చేస్తాం, డెఫినెట్లీ మా నుంచి ఆ హెల్ప్ ఉంటుంది. సో మొత్తానికి ఇది ఫారెస్ట్ రేంజ్కి సంబంధించినటువంటి ఇందులో కొలాబరేట్ అయ్యి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా సమీప వర్గాల నుంచి మనకి ఇన్ఫో అందుతుంది. కాబట్టి మీరు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే జాబ్ క్యాలెండర్ అనేది ఏంటి అని అంటే ఏ సంవత్సరానికి సంబంధించి ఆ సంవత్సరంలోనే ఖచ్చితంగా ఆ పోస్టుల భర్తీ అనేది కంప్లీట్ చేయాలంట. అది వాళ్ళు పెట్టుకున్నటువంటి షెడ్యూల్. ఇది కూడా మనకు పక్కా సమాచారం అందుతుంది. సో ఇదొకటి. ఇక ఇక్కడనే మనం మరొక do or die వెబ్సైట్లో మరొక వార్త కూడా రాసిండు సందీప్ ఇమ్మడి. సో సందీప్ ఇమ్మడి రాస్తున్నటువంటి ఇంకొక వార్తకు సంబంధించి ఏంటి అని అంటే దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్క నిమిషం చూడండి సార్. మరొక వార్త ఏంటంటే గ్రూప్ త్రీకి సంబంధించి బహుశా గ్రూప్ త్రీలో ఏదైతే tgpsc గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇక లేనట్టే అని రాసిరు. దాంతోపాటుగా ఇక్కడ చెప్తున్నది ఏంటంటే గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్ ఉంటుంది కాబట్టి గ్రూప్ త్రీ సిలబసే గ్రూప్ త్రీకి ఉంటుంది, గ్రూప్ ఫోర్కి సిలబస్ ఉండదు. ఇక group three syllabus as it ఈస్గా కంటిన్యూ అవుతుంది. ఫోర్త్ పేపర్ ఏదైతే ఉందో అది తప్ప ఆ ఫోర్త్ పేపర్ కూడా మీకు సెకండ్ పేపర్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మార్క్స్కి ఇంక్లూడ్ అవుతుంది, ఉండదని కాదు. సో కాబట్టి అదే సిలబస్ ఉంటుంది యాజ్ యూజువల్గా. Any graduation graduation or specialized qualification for certain posts అని గ్రూప్ త్రీలో ఉంది. హెచ్ఓడిలో జూనియర్ అసిస్టెంట్లు వస్తే మీకు కెరీర్ బాగుంటుంది గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్ కంటే. సో అయినప్పటికీ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉందని మనకు చాలా స్పష్టంగా సమాచారం అందుతుంది. జూలై ఇరవై ఐదు నోటిఫికేషన్ ఉంటే నవంబర్ ఇరవై ఐదుకు ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. గ్రూప్ త్రీలో భాగంగా గత గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇప్పుడైతే ఇంకా కంప్లీట్ కాలే కదా, ఇంకా వన్ మంత్ దాకా గ్రూప్ ఫోర్ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు నడుస్తున్నాయి. అంటే వాళ్ళ ఇంక్లూడింగ్ మెడికల్ వెరిఫికేషన్ కూడా కొంతమందికి ఇంకా మెడికల్ కాలేదంట. మెడికల్ వాళ్ళకు కూడా ఇంకా ఆగస్టులో కూడా ఫోర్ ఫైవ్ డేట్స్ కూడా ఇంకా వాళ్ళకు మెడికల్ ఇచ్చిర్రు. మెడికల్ సర్టిఫికేట్ వాళ్ళకంటే వాళ్ళకు గాంధీకి పంపడమో లేకపోతే ఇంకా వేరే వేరే అఫ్జల్ గంజ్ హాస్పిటల్కి పంపడమో చెకప్లు జరుగుతున్నాయి. సో కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. అది అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ గ్రూప్ ఫోర్ అనేది ఉండదు అన్నట్టు. సో నెక్స్ట్ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో రాబోయేటటువంటి నోటిఫికేషన్ ఇక గ్రూప్ త్రీనే. Even group three junior assistant, group four junior assistant రెండు కూడా ఒకే నోటిఫికేషన్లు ఉంటాయి. కాబట్టి మీరు హెచ్ఓడి జూనియర్ అసిస్టెంట్లకు నెక్స్ట్ నోటిఫికేషన్లో ప్రియారిటీ ఇవ్వాలి. ఎవరైనా కొత్త పిల్లలు వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే మీ అందరు కూడా మంచి అవకాశం, మంచి అదృష్టం. ఇది మీకు మహర్దశ. మాకు పదేళ్లలో మాకు కాలం ఒడిసింది, మాకు అవకాశాలు రాలేదు, మీకు వచ్చినాయి. మేము చదవాలన్నా కూడా మాకు వాస్తవానికి హెల్త్ కూడా సహకరిస్తలేదు. చాలా సందర్భాల్లో కొద్దిసేపు కూర్చున్న మెడల నొప్పి వస్తుంది, నడుము నొప్పి వస్తుంది, ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్. పెద్ద మనుషులమైనాం కాబట్టి కొద్దిగా ఇబ్బందే ఉంది వాస్తవానికి. సో కొత్త పిల్లలకు కొంతవరకు అవకాశం, నిజంగా ఎవరైనా అయినా కూడా హెల్త్ ఇష్యూస్ని ఓవర్కమ్ చేసి చదివే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు వాళ్ళందరూ కూడా మంచి జరగాలని కోరుకుందాం. ఎక్కువగా కొత్త వాళ్ళకి అన్ని అవకాశాలు వచ్చే విధంగా ఉన్నాయి. మా కాలంలో జాబ్ క్యాలెండర్ ఉంటే బాగుండేది, ఇంత స్పష్టత ఉండి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ వస్తుంది. అసలు నో జాబ్ క్యాలెండర్ లేదు, ఆ నోటిఫికేషన్ వస్తుందని చెప్పినోడు లేడు. ఏదైతే తెలంగాణ కోసం కొట్లానేమో ఇంత నోట్లో మట్టి కొట్టినట్టు అయింది. సో అది అయిపోయింది మా పని. కానీ సరే మీరైనా ఉన్నటువంటి అవకాశాలను మంచిగా ఉపయోగించుకోండి. సో ఇది group three కూడా నోటిఫికేషన్ ఖచ్చితంగా యాజ్ యూజువల్గా అనుకున్నటువంటి టైంకు మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. జూలై ఇరవై ఐదుకు నోటిఫికేషన్ వస్తే నవంబర్ ఇరవై ఐదుకు మీకు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. ఇది group three అండ్ టూకి సంబంధించినటువంటి సమాచారం. ఇక మనకు సంబంధించింది ఈరోజు ఏంటంటే, మీకు నిన్న కృష్ణాష్టమి సందర్భంగా మనం వీడియో ఇవ్వలేదు. కొంతమంది పేద అభ్యర్థుల కోసం మన ఉద్యమ చరిత్రని, ఇండియన్ పాలిటీని, సరే బయట ఎవరు ఎట్లా పెట్టినా కూడా మనం చాలా క్వాలిటీకి ఇచ్చినప్పటికి కూడా మనం చాలా తక్కువకే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నాం. మూడు భాగాలు అండ్ ఇండియన్ పాలిటీ అప్పుడప్పుడు ఇస్తున్నాం. సో ఈ రోజు కూడా ఇస్తున్నాం, అర్ధరాత్రి వరకు ఉంటుంది, వా యూజ్ చేసుకోండి. అండ్ ఎకానమీ పారమాంచల్ సంబంధించినటువంటి సారు క్లాసెస్ కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకు ఆయన థౌజండ్ రూపీస్కి వాళ్ళ economy classes and test series with video explanation అంత కలిపి కూడా థౌజండ్ రూపీస్కి ఇస్తారు. అది కూడా మన యాప్లో ఉంది, బాలాజీ చిరమైన యాప్లో. అండ్ do or die వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండండి. ప్రభుత్వానికి సమీప వర్గాల నుంచి ఇన్ఫోని అందుకుంటూ సందీప్ ఇమ్మడి సార్ ఎప్పటికప్పుడు రాస్తున్నారు. మాకున్నటువంటి పరిచయాల నేపథ్యంలో మీకు ఎప్పటికప్పుడు జెన్యున్గా ఇన్ఫో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో మీకు కావాల్సినటువంటి ఇన్ఫో కూడా కింద కామెంట్ చేయండి, సార్ మా కోసం ఈ వీడియో చేయండి, మమ్మల్ని ఇట్లా గైడ్ చేయండి, మేము కొత్త పిల్లలం అనుకునే వాళ్ళు డెఫినెట్లీ అడగండి, మేము చేసే ప్రయత్నం చేస్తాం. సో ఇది ఇంకా పాత వాళ్ళకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా మీరు చెప్పండి, డెఫినెట్లీ మేము ఎప్పటికప్పుడు మాకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా చెప్తున్నాం. అంటే ఈ రీలింక్విష్మెంట్ ప్రొసీజర్స్ లేకపోతే ఒక ఆర్డర్లో భర్తీ చేస్తే ఎక్కువ మందికి వచ్చేటటువంటి అవకాశాలు ఎప్పటికప్పుడు మేము ఆ ఓరియంటేషన్ని తెలియజేస్తున్నాం. సో ఇది do or die ఛానల్కి సంబంధించినటువంటి సమాచారం, do or die networks నుంచి మీకు ఇన్ఫో అందుతున్నటువంటి విషయం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.